హాయ్ అండి, నేను మీ భారతిని. ఈరోజు మీకు గరం మసాలాని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అలాగే ధనియాల పౌడర్ని కూడా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్గా మనం ధనియాల పౌడర్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలని టూ త్రీ అవర్స్ ఎండలో బాగా ఎండనివ్వాలి. ఎండిన ధనియాలని డైరెక్ట్గా మిక్సీ బౌల్లో వేసి పౌడర్ చేయాలి. ఇలా పౌడర్ చేసిన ధనియాల పౌడర్ని ఎయిర్ టైట్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఈ ధనియాల పౌడర్ని వెజ్ కర్రీస్లో ఎక్కువ యూజ్ చేస్తారండి. ఇప్పుడు గరం మసాలాని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ గరం మసాలాని ఓన్లీ చికెన్లోకి మటన్లోకి మాత్రమే యూజ్ చేయాలండి. ఫిష్లోకి ఫిష్ మసాలా అని వేరే ఉంటుందండి. ఇది ఫిష్లోకి వేస్తే టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక మందపాటి కడాయిని తీసుకొని అందులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలను వేసానండి. అలాగే నాలుగు మిరియాలు, మూడు నల్ల యాలక్కాయలు, కావాలంటే మీరు గ్రీన్ యాలక్కాయలని వేసుకోవచ్చు. అలాగే రెండించుల దాల్చిన చెక్క, ఒక చిన్న బిర్యానీ ఆకు, అలాగే నాలుగు లవంగ మొగ్గలు, ఒక చిన్న ముక్క జాపత్రి. ఇది ఎక్కువ వేయకూడదండి, వేస్తే ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక అనాస పువ్వు, ఇవన్నీ కూడా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి సపరేట్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి అదే కడాయిలో రెండు స్పూన్ల గసగసాలను వేయాలి. ఎందుకంటే ఇవి చిన్నగా ఉంటే త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేయమన్నాను. ఆ వేడి సరిపోతుంది. ఇవి కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత సపరేట్ చేయాలి. ఇవి ఒక ట్వంటీ మినిట్స్ వరకు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ బౌల్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మెత్తని పౌడర్లా చేయాలండి. ఈ పౌడర్ని ఎయిర్ టైట్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే టూ త్రీ మంత్స్ వరకు బాగుంటుంది. బయట కొన్న మార్కెట్లో చాలా అన్బ్రాండెడ్ ధనియాల పౌడర్ కానీ ఇవి గరం మసాలా కానీ ఎక్కువ చెక్క పౌడర్ని కలుపుతున్నారండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.